హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చాను. మనకి మార్గశిర మాసం మంగళవారం అండి, చాలా మంచి రోజు. మార్గశిర మంగళవారం శ్రీ కనక మహాలక్ష్మీదేవికైనా లక్ష్మీదేవికైనా చాలా అత్యంత ప్రీతికరమైన రోజు అనమాట. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి పంచగవ్య దీపారాధన అంటే ఆవు పేడతో తయారు చేసినటువంటి లక్ష్మీ దీపము అంటారనమాట. ఈ లక్ష్మీ దీపాలు మనకి పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో మనకు దొరుకుతాయండి. మనం తెచ్చుకొని చక్కగా లక్ష్మీదేవి దగ్గర ఈ మార్గశిర మాసంలో మనం వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది పంచగవ్య దీపం అంటే లక్ష్మీ దీపం. ఆవు పేడతో తయారు చేసినటువంటి ఈ పంచగవ్య దీపాన్ని మనము భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి దగ్గర మంగళవారం నాడు పంచగవ్య దీపారాధన చేస్తే కూడా చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. చాలా చాలా కూడా మంచిదనమాట. పంచగవ్య దీపం అనేది వెలిగిస్తే ఇంటిలో ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, లక్ష్మీ కటాక్షం ఉంటుంది, అమ్మవారు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. ప్రతి మంగళవారం కూడా పంచగవ్య దీపారాధనని మనము మార్గశిర మాసం అనే కాదండి, మనము ప్రతి మంగళవారం చక్కగా అమ్మవారి దగ్గర ఇలా పంచగవ్య దీపారాధన అనేది చేసుకుంటే కూడా ఇంటికి చాలా చాలా మంచిది. ఎందుకంటే ఆవు పేడతో తయారు చేసినటువంటి పంచగవ్య దీపారాధనని మనము లక్ష్మీదేవి పాదాల చెంత దీపం వెలిగిస్తే ఇంటిలో చాలా చాలా మంచిదనమాట. ఆవు పేడతో తయారు చేసిన ఈ పంచగవ్య దీపాలని లక్ష్మీ దీపాలని కూడా అంటారండి. మనకి అన్ని పూజా సామాగ్రి అమ్మే స్టోరుల్లో మనకి ఈ పంచగవ్య దీపాలంటే మనకి ఇస్తారనమాట. మనకి డజను అర డజన్ చొప్పున ఈ దీపాలు అనేవి ఉంటాయన్నమాట. తెచ్చుకొని చక్కగా మార్గశిర మాసం అనే కాదండి, మంగళవారం నాడు శుక్రవారం నాడు పంచగవ్య దీపాలను వెలిగిస్తే కూడా ఇంటిలో చాలా చాలా మంచిది. ఈరోజు మార్గశిర మాసం మంగళవారం అమ్మవారికి కుంకుమతో అభిషేకం, అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమతో అభిషేకం అనమాట. మనము స్వచ్ఛమైన కుంకాన్ని తీసుకోవాలండి. తీసుకొని జవ్వాది పౌడర్ జవ్వాది పౌడర్ అనేది ఈ కుంకంలో కొంచెం వేసుకోవాలి. తర్వాత సుగంధభరితమైన గులాబీ అత్తరు కానీ ఏదైనా సరే ఇందులో వేసుకోవాలండి. మనకి అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది జవ్వాది అత్తరు. ఇది కూడా రెండు డ్రాప్స్లు అనేవి వేసుకోవాలండి. వేసుకొని చక్కగా వీటిని ఇలా మనం కలుపుకోవాలి. ఈ జవ్వాది పౌడర్ని కుంకుమలో కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న కుంకాన్ని మనం లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచి మనము కుంకుమ పూజ చేస్తే కూడా అమ్మవారికి చాలా చాలా ఇష్టం అనమాట. కుంకుమ చేసినంతసేపు కూడా ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని మనం పఠించాలండి. అమ్మవారి పాదాల చెంత కుంకాన్ని ఉంచాలన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించి అమ్మవారి పాదాల చెంత కుంకాన్ని ఉంచి అభిషేకం కుంకుమ ఉంచి కుంకుమ పూజ అనేది ఈ మార్గశిర మాసంలో చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి అష్టోత్తరాలు ఇవన్నీ కూడా కుంకుమ పూజ చేసుకుంటూ అష్టోత్తరాలని చదువుకొని లక్ష్మీ దీపం పంచగవ్య దీపాన్ని మనం వెలిగించినట్టయితే కూడా ఇంటిలో ఈ మార్గశిర మాసంలో చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే ఆవు పేడలో ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. అలాంటి ఆవులో ఆవు పేడని మనము ఇప్పుడు దీపాలుగా వెలిగించుకుంటే లక్ష్మీదేవి దగ్గర చాలా చాలా మంచిదండి. పంచగవ్య దీపం అలా వెలుగుతూ ఉంటే ఇంటిలో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే పంచగవ్య దీపానికి అంత శక్తి ఉందండి. ఎందుకంటే ఆవు పేడతో తయారు చేసినటువంటి సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలు ఆవు పేడతో తయారు చేశారు కాబట్టి పంచగవ్య దీపాన్ని మనము ప్రతి మంగళవారం నాడు, బుధవారం నాడు, శుక్రవారం నాడు కూడా వెలిగించుకున్నట్టయితే ఇంటిలో చాలా చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. పంచగవ్య దీపాన్ని ప్రతి మంగళవారం నాడు, శుక్రవారం నాడు లక్ష్మీదేవి దగ్గర మనం వెలిగించుకుంటే కూడా రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనెతో దీపారాధనని మనం చేసుకున్నట్టయితే కూడా ఈ మార్గశిర మాసంలో చాలా మంచిది. పంచగ దీపం పంచగవ్య దీపారాధన చేసినప్పుడు చక్కగా అమ్మవారికి కుంకుమ పూజ, జవ్వాది పౌడరు, జవ్వాది అత్తరు కలిపి కుంకుమలో అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. తర్వాత ఆ కుంకాన్ని ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని ప్రతిరోజు కూడా నుదుటను ధరిస్తే చాలా చాలా మంచిది. అమ్మవారికి సుగంధభరితమైన జవ్వాది అత్తరు చాలా మంచి వాసన వస్తుందండి కలుపుతుంటేనే. ఆ అత్తర్ని మనం నుదుటిన ధరించినట్టయితే కూడా చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో ఒక్కసారైనా లక్ష్మీదేవికి పంచగవ్య దీపారాధన అనేది చేసుకోండి. ఆవు పేడతో తయారు చేసిన పంచగవ్య దీపాన్ని వెలిగించుకుంటే కూడా ఇంటిలో చాలా చాలా మంచిదన్నమాట. అంతేనండి, ప్రతి ఒక్కరూ కూడా అష్టోత్తరాలు, మంగళహారతి పాట ఇవన్నీ కూడా పంచగవ్య దీపం వెలిగించుకున్నప్పుడు మనము చక్కగా పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ఆ దీపం అలా వెలిగి మనకి కొండెక్కుతుందండి. ఆ పొడిని మనము నుదుటిన ధరించినా కూడా ఈ పంచగవ్య దీపారాధన మనకి వెలిగిన తర్వాత మనకి నల్లగా వస్తుంది కదండి, దాన్ని నుదుటిన ధరించినా కూడా చాలా అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో ఒక్కసారైనా పంచగవ్య దీపారాధన అనేది చేసుకొని కుంకుమ పూజ అనేది లక్ష్మీదేవికి చేసుకున్నట్టయితే మీ ఇంటిలో సిరి సంపదలతోనూ అష్టైశ్వర్యాలతోనూ తులదూగుతారనమాట. ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం నాడు, శుక్రవారం, మార్గశిర మాసం అనే కాదండి, మామూలు రోజుల్లో కూడా నిత్య దీపం పెట్టుకుంటాం కదండి, అప్పుడు మంగళవారం, శుక్రవారం పంచగవ్య దీపం వెలిగించుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈరోజు మంగళవారం నేనైతే పంచగవ్య దీపం అనేది వెలిగించుకొని అమ్మవారికి అష్టోత్తరాలను చదువుకుంటూ కుంకుమ పూజ అనేది చేసుకున్నాను. మీరు కూడా చేసుకొని ఆ తల్లి లక్ష్మీ కటాక్షానికి పాత్రులు కండి.